లోకేష్ వచ్చిన తర్వాత మనకి ఏదైనా అర్జెంట్ వచ్చినా గాని తనే దగ్గరుండి పట్టుకొని పోయిస్తాడు అంటే ఎవడికి వెళ్ళినా గానీ అదేదో సినిమాలు అలిగాడు ఉంటాడు ఏ సినిమానో అది నాగచైతన్య కానీ వాడు లో పెట్టాడు మా వానికి రావడం లేదంటే వాడు క్యూ కట్టుకోడతాడు అనమాట మన పాదయాత్ర అదే కదా చెప్పిలేదు పాదయాత్రలు అంతా అదే కదా వచ్చి లేదు మీకు ఏదన్నా కావాలంటే నేను వచ్చి అందరికీ మీ అందరికీ పోయించే బాధ్యత లోకేష్ తీసుకుంటారు కాబట్టి వీళ్ళు కూడా అదే తప్పకైనా ఏం చేయలేరు మీ సందులో ఎవరికైనా చిన్నపిల్లలకి ఆ సమస్య ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి పిలిపియండి లోకేష్ సమయంలో ఉండలేకపోతే ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు చిన్నపిల్లలకి పోపించే బాధ్యత తీసుకుంటారు ఒకటి మగోళ్ళకి ఇల్లు లేదు ఇంటి ఫోర్ ఎవరు లేక తిరక ఏమో మనం అవన్నీ కాదు కాని ఆ విరహక ఎక్కువైపోయి బట్టలు ఇప్పించి దిప్పించే బాధ్యతలు తీసుకుంటారంట ఇది ఎక్కడ లేని మోజులు వస్తారు ఇవన్నీ దీని దీన్ని అదేందో కలియుగం అంతమైతందా లేకుంటే ఏదో దరిత్రం ఇప్పుడు ఏర్పడతాదన్నమాట అది ఆంధ్ర రాజకీయాలలో బట్టలు ఇప్పించే బాధ్యత నాది ఓహించే బాధ్యత నాది కడిగే బాధ్యత నాది ఇవి వాళ్ళ బాధ్యతలు అయితే മന ബാധ്യത പട്ടാടും അന്നേ ബാധ്യത മന വയസ്സ